మీలో కొంతమంది వెంటనే ఇల్లు కట్టుకోవాలండి. ఖమ్మం టు ఇల్లందు హైవేలో ballepalli, ఖానాపురం, జైనర్ కాలనీ, pandurangapuram ఈ సరౌండింగ్లో ఇల్లు కట్టుకోవాలండి, మాకు ఒక ప్లాట్ కావాలి అంటున్న అంటున్నారు. సో ఆ సరౌండింగ్లో ప్లాట్ కొనలేని పరిస్థితి. ఎందుకంటే కనీసం ముప్పై వేల నుంచి నలభై వేలు గజం ధర ఇరవై ఐదు వేలు పలుకుతుంది. సో ఈ సరౌండింగ్లో కొనలేని పరిస్థితి. సో మీకోసం అతి తక్కువ ధరలో విద్యానగర్లో ఒక మంచి వెంచర్ నేను తీసుకురావడం జరిగింది. డిటిసిపి రేరా అప్రూవ్డ్ వెంచరు, అతి తక్కువ ధరకి గజం ధర. హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి నా సబ్స్క్రైబర్స్ అందరికీ. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చాలా మంచి వెంచర్, చాలా మంచి వెంచర్ తీసుకురావడం జరిగిందండి. సో మొత్తం టోటల్ ఎన్ని ఎకరాలు, మనకి ఎన్ని ప్లాట్స్ ఉన్నాయి, గజం ఎంత అన్నది ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇవ్వబోతున్నాను. సో చాలా అద్భుతంగా ఉంది. ఎవరైతే వెంటనే ఇల్లు కట్టుకోవాలండి, ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, దాంతోపాటు వెంటనే ఇల్లు కట్టుకోవాలి, మాకు ఇళ్ళ పక్కనే ప్లాట్ కావాలన్న వాళ్ళకి ఇదే బెస్ట్ వెంచర్ అని. మీకు ఎవరు కూడా మిస్ అవ్వమాకండి, వీడియో స్కిప్ చేయమాకండి. వెంటనే వీడియో చూడకండి, వెంటనే ఫోన్ చేయండి. అతి తక్కువ ధరకే ఉంది. ఈ సరౌండింగ్ గజం ధర చాలా ఎక్కువగా నడుస్తుంది. సో ఈ ఈ వెంచర్ని తక్కువ ధరకు తీసుకురావడం జరిగిందండి. మీకు అనిపిస్తున్న వెంటనే ఫోన్ చేయండి, వీడియో మొత్తం చూసి నాకు కాల్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో వెళ్ళిపోదాము. వీడియో మొత్తం టోటల్ డీటెయిల్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఓకే ఓకే మనం వెంచర్లోకి వచ్చేసామండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, వెంచర్ ఖమ్మం కార్పొరేషన్లో విద్యానగర్లో ఇల్లు కట్టుకోవడానికి రెడీ ఉన్న వెంచర్ అండి. రోడ్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కూడా కంప్లీట్ అయిపోయింది, చుట్టూ ప్రహరీ కూడా కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇళ్ళ పక్కనే ఉంది. ఇళ్ళ పక్కనే ఇల్లు కట్టుకోవాలి, ఇళ్ళ పక్కనే ఇన్వెస్ట్మెంట్ చేయాలి, అతి తక్కువ టైంలో రాబోయే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఇల్లు కట్టుకుని ఉండాలి అన్న వాళ్ళకి ఇది బెస్ట్ వెంచర్ అండి. సో ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ ఉంది. ఎన్ని ప్లాట్స్ ఉన్నాయి ఏంటి ఒకసారి లైట్గా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఫోకస్గా వినండి. చూసిన వెంటనే ఫోన్ చేయండి. ఇలాంటి అవకాశం పోతే మళ్ళీ రాదు. ఇలాంటి ప్లాట్స్ రేర్గా వస్తాయి, ఎందుకంటే ఎక్కడో మనం పోయి తీసుకుంటాము. సో ఇదైతే చాలా దగ్గరలో ఉందండి, ఇల్లు పక్కనే ఉంది. సో చాలా అద్భుతంగా వెంటనే మీరు ఇల్లు కట్టుకోవచ్చు. చాలా ప్రైస్ కూడా చాలా తక్కువ, మీకోసం నేను తీసుకురావడం జరిగింది. ఓకే, ఇది టోటల్గా రెండు ఎకరాల వెంచరండి. తర్వాత వచ్చేసి పదకొండు ప్లాట్స్ మాత్రమే ఉన్నవి. దీంట్లో ఎక్కువ ప్లాట్స్ లేవండి, పదకొండు ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. దాంతోపాటు వచ్చేసి మీకు నూట పదమూడు గజాల నుంచి ప్లాట్ సైజ్ మినిమం ఉందండి. ఓకేనా? అదేవిధంగా మీకు ఎక్కువ కావాలంటే రెండు వందల ముప్పై ఎనిమిది గజాలు కూడా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు నూట పదమూడు అనుకోండి, ఇరవై ఐదు వెడల్పు వస్తుంది, ఓకే, నలభై ఒకటి పొడవు వస్తుంది.
ఓకేనా? చూస్తున్నారు కదా వెంచర్ ఒకసారి మొత్తం చూడండి. పక్కన ఇల్లు నుంచి చూసారు. ఇది వచ్చేసి మనం కాయకొండ గైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు, మళ్ళీ ఖమ్మం ఖానాపురం దగ్గర నుంచి కూడా వెళ్ళొచ్చు. రెండు విధాలుగా రోడ్డు రూట్ ఉంటుందండి దీనికి. నేను తీసుకెళ్తాను మిమ్మల్ని, ఇబ్బంది లేదు. మీరు చూడండి, ప్లాన్ చేసుకోండి. మీరు ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడే, లేదు సాటర్డే సండే ఫ్రీ ఉంటే సాటర్డే సండే రావచ్చు. ఈ లోపల నాకు కాల్ చేయండి. వెంచర్ మొత్తం ఒకసారి వ్యూ మొత్తం చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ఎలా ఉంది ఏంటో చూడండి. రోడ్లు కంప్లీట్ అయిపోయినాయి, ప్లాట్ నెంబర్స్ రెడీ ఉన్నాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చూస్తున్నారు కదా, పక్కన ఇళ్ళ పక్కనే ఉన్నాయి. గజం కూడా చాలా తక్కువ అండి, గజం పదహారు వేల ఐదు వందల రూపాయలు మాత్రమేనండి. ఓకేనా? పదహారు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇంత తక్కువ ప్రైస్ ఎక్కడ ఉంటుంది చెప్పండి? ఎక్కడో పోయి ఇప్పుడు మీ ఖమ్మం, ఖానాపురం, ballepalli ఈ సరౌండింగ్ కలాలంటే కనీసం ఇరవై ఐదు వేలు ముప్పై వేలు నడుస్తుంది గజం. సో ఈ వెంచర్లో మీకు నేను పదహా పదహారు వేల ఐదు వందల రూపాయలు తీసుకురావడం జరిగింది. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, ఎందుకంటే మన అవకాశం వచ్చినప్పుడే అందిపుచ్చుకోవాలండి. ఓకేనా? మళ్ళీ వాళ్ళ ఇల్లు ప్లాట్స్ అయిపోయిన తర్వాత చాలామంది అనుకుంటున్నారు ఇప్పుడు రియల్ ఎస్టేట్ స్లోగా ఉంది కదా, మార్కెట్ అసలు కొంచెం డల్గా ఉంది కదా అంటున్నారు. కస్టమర్స్కి ఇదే అవకాశం అండి, ప్లాట్ తీసుకోవడానికి కస్టమర్స్కి ఇదే అవకాశం. మార్కెట్ కొంచెం స్లోగా ఉన్నప్పుడే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, మీకు లాభం ఉంటుంది, కంపెనీ వాళ్ళకి కాదు, మీకు లాభం ఉంటుంది. కంపెనీ వాళ్ళు ఎట్టో ఒకటి అమ్ముతుంటారు, సో మీకు లాభం ఉంటుంది, ఇన్వెస్టర్స్కి లాభం ఉంటుంది. మీ ఈ వీడియో ఎక్కడి నుంచి వస్తున్నారు? వేరే జిల్లా నుంచి వస్తున్నారా, వేరే స్టేట్ నుంచా, వేరే కంట్రీస్ నుంచా? వెంటనే మీకు కనిపిస్తున్న నెంబర్ ఫోన్ చేయండి, లేదంటే నాకు వెంటనే ఫోన్ చేయండి. ఫోన్ చేసి మీరు ఇలాగా ప్లా వీడియో అప్లోడ్ చేశారు కదా, మేము కనీసం ఒక రెండు వందల గజాలు, నాలుగు వందల గజాలు, ఆరు వందల గజాలు బుక్ చేసుకుంటున్నాం, మీకు అవకాశం ఉంది. దీంట్లో ప్లాట్ అమ్మంటే ప్లాట్ ఉన్నాయండి. ఆరు వందల గజాలు కావాలన్నా నాలుగు వందల గజాలు కావాలన్నా ఉన్నాయి, బ్రహ్మాండంగా మీరు బుక్ చేసుకోవచ్చు. అవకాశం ఉన్నప్పుడే ఇదే టైం మీకు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే లేదంటే ఇప్పుడు తీసుకుంటే మీకు రాబోయే సంవత్సరం రెండు సంవత్సరాలు డబల్ త్రిబుల్ అవుతుంది. ఈ వెంచర్లో అయితే వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. అందుకోసం నేను తీసుకురావడం జరిగిందండి. మన ఛానల్ ఎప్పుడు కూడా వాచ్ చేస్తున్నాండి, మీకోసం కొత్త కొత్త ప్రాజెక్టులు, తక్కువ ప్రాజెక్టులు చూసిన వెంటనే మీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయో నాకు చెప్పండి. పది లక్షలు ఉన్నాయా, ఒక పదిహేను లక్షలు ఉన్నాయా, ఇరవై లక్షలు ఉన్నాయా, ముప్పై లక్షలు, మీ బడ్జెట్ దగ్గర నేను ప్లాట్ ఇప్పిస్తా. ఈ వీడియో చూసిన తర్వాత అమ్మో ఎంత పెట్టుకోగలమా పెట్టుకుంటామా అని మీరు కాముగా ఉండమాకండి. మీరు చూసి నాకు ఫోన్ చేయండి. ఫోన్ చేసి మీ బడ్జెట్ తగ్గట్టు నేను ప్లాట్ ఇప్పిస్తా. నా దగ్గర ఇంత డబ్బులు ఉన్నాయండి, కొంచెం మంచి లొకేషన్లు ఇప్పించండి అంటే నాకు ఖమ్మం చుట్టూరు మొత్తం కూడా తెలుసు కాబట్టి మీరు అనుకున్న బడ్జెట్లో మంచి ప్రాపర్టీ, మంచి ప్లాట్ మీ సొంతం నేను చేయించే బాధ్యత నాది. ఇది గమనించండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది గమనించండి. ఓకేనా? మన వీడియోస్ ఎప్పుడు కూడా వాచ్ చేస్తున్నాను, మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఫార్వర్డ్ చేస్తున్నాయి. మరొక వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తానండి. గమనించండి, ప్లాన్ చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వకండి. అవకాశం ఉన్నప్పుడే మనం తక్కువ ధరలు ఉన్నప్పుడే చూసుకోవాలి. అందులో ఇప్పుడు కొంచెం మార్కెట్ కూడా కొంచెం ఆల్రెడీ ఊపందుకుంది, కొంచెం స్లో ఉందన్నట్టు చాలా మంది కస్టమర్స్ కనిపిస్తుంది, కానీ స్లోగా లేదు. ప్లాన్ చేసుకుని నాకు ఫోన్ చేయండి. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.